Hello viewers, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతున్నానంటే మీరందరూ నేను బాగుండాలని కోరుకుంటున్నాను కాబట్టి, ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్ కాబట్టి. ఓకే, ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మనం జీవితంలో మన జర్నీ అనేది ఎప్పుడు ముగుస్తుందో ఎవరికి తెలియదు. యాక్చువల్గా మన జర్నీ అనేది మన స్టార్ట్ అవ్వడం అనేది కూడా, మన పుట్టుక కూడా మన చేతిలో ఉండదు, మన చావు కూడా మన చేతిలో ఉండదు. అయితే జీవితంలో అన్ని సంతోషాలను అనుభవిస్తూ ముందుకెళ్ళడం తప్ప మన చేతుల్లో ఏముండదండి. యాక్చువల్గా మన జీవితం కూడా ఇలా బస్సులో ప్రయాణించి ప్రయాణికుల లాంటిదే. ఈ బస్సులో ప్రయాణికులందరూ వాళ్ళ డెస్టినీ చేరుకుంటారు. చేరుకున్న తర్వాతనే వాళ్ళు సక్సెస్కి రీచ్ అవుతారు. కానీ జర్నీ అనేది ఎప్పటికైనా సరే ఆగిపోక తప్పదు. అలాగే మన జీవితం కూడా జర్నీ అనేది ఎలా ఎండ్ అవుతుందో మన జీవితం కూడా ఖచ్చితంగా ఎండ్ అవుతుంది. సో ప్రకృతిలో ప్రకృతిలో మనకు సూర్యుడు, చంద్రుడు, గాలి, నీరు, నిప్పు అన్నీ కూడా మనకు సదా స్నేహితుల్లాగా మనకు ఉంటాయి. వాటిని మనం ఎప్పుడూ కూడా వాడుకుంటూ సదా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా ఒంటరి ఒంటరి వాడు కానే కాడు. ఎప్పుడు కూడా ప్రకృతికి అతను లోబడి ఉండాలి. ప్రకృతి ఖచ్చితంగా అతనికి సహకరిస్తుంది. సో నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, యాక్చువల్గా మన చేతుల్లో ఈ జీవితం అనేది ఏమి ఉండదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు, అర్జునుడు ఇలా అడుగుతున్నాడు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడికి ఏమని అంటే, కృష్ణ, నేను యుద్ధం చేయలేను. ఎందుకంటే యుద్ధం చేసేది నేను నా అన్నదమ్ములతోనే. వాళ్ళందరితో యుద్ధం చేసి నేను వాళ్ళందరినీ చంపేసి నాకు వంశం కూడా లేకుండా నేను దుఃఖంలో మునిగి సాధించేది ఏంటి? వాళ్ళని చంపడానికి నాకు చేతులు రావట్లేదు. నా శరీరం అనేది వణుకుతూ ఉంది, నా చేతులు కూడా కదలట్లేదు, నా ఒంటి నిండా చెమటలు కారుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు నా రక్త సంబంధీకులే. మరియు నేను వాళ్ళందరూ పోతే పోనీ రాజ్యం వాళ్ళందరికీ చిక్కని, నాకు రాజ్యం మీద ఆశ లేదు. నేను రాజ్యాన్ని పొంది నేను సంతోషించే వాళ్ళు లేకుండా నేను సంతోషించేది ఏముంది కృష్ణ? రాజ్యం లేకపోయినా పర్వాలేదు, వాళ్ళే అనుభవించని, నేను వాళ్ళని చంపి మాత్రం పాపం కట్టుకోలేను. ఎందుకంటే వాళ్ళని చంపి పాపం కట్టుకొని ఆ సంతోషాన్ని పొందే శక్తి నాకు లేదు అని కృష్ణుడికి ఇలా అర్జునుడు చెప్తాడన్నట్టు. అప్పుడు కృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు, అర్జున, కాలాన్ని నడిపించేది నేను, యుద్ధాన్ని నడిపించేది నేను. ప్రతి యుగంలో కూడా దేవుడు తప్పకుండా అవతరిస్తాడు ఏదో ఒక రూపంలో. అయితే ఎప్పటికైనా సరే యుద్ధం అంటే మంచికి చెడుకు మధ్యన జరుగుతుంది. యుద్ధంలో మంచి వాళ్ళు గెలవక తప్పదు, చెడు వాళ్ళు ఓడక తప్పదు. అయితే ఎవరైతే మంచి పక్షాన మంచి వాళ్ళు ఉన్న పక్షాన నిలబడతారు, చెడు వాళ్ళు చెడు వాళ్ళు ఉన్న పక్షాన నిలబడతారు అనే దానిపైనే ఉంటుంది.
ఎప్పటికైనా సరే మంచి వాళ్ళ పక్షాన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు, చెడుకు సైడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు. అర్జున, నీ చేతుల్లో ఏమీ ఉండదు, నడిపించేది నేను ఉన్నాను, నువ్వు చంపేది నీ వాళ్ళను కాదు. ఒకవేళ నువ్వు వాళ్ళని చంపకపోతే రాజ్యం అనేది చెడ్డవారి చేతిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రజలందరూ ఖచ్చితంగా బాధపడతారు. అంటే అస రాజ్యం అనేది అసమర్థుల చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత సమర్థులు ఉండి కూడా లాభం ఉండదు. యుద్ధం అనేది అందుకే జరుగుతుంది. ఎప్పటికైనా సరే మంచి మంచి అనేది చెడు పైన ఓడిపోకూడదు, ఖచ్చితంగా గెలవాలి. అర్జున, నువ్వు నువ్వు వెయ్యి బాణాలు వెయ్యి, ఎలా కావాలంటే అలా వెయ్యి, కానీ నేను నీ వెనుక ఉన్నానన్న మాత్రం ఎప్పుడూ మర్చిపోకు. నా బలం నా బలం నీ వెనుక ఉందంటే నువ్వు ఏదైనా సరే ఖచ్చితంగా సాధిస్తావు. అయితే నీ చేతుల్లో యుద్ధాన్ని గెలిపించి పనిని నేను పెట్టాను. అయితే నీ యుద్ధాన్ని నువ్వు సమర్థుడివై నిర్వర్తించు. నేను నీ పక్షాన ఉన్నాను. వా ఎదురు కౌరవు కౌరవుల పక్షాన సమస్త సైన్యం ఉంది, ఎంతో బలం ఉంది, ఎంతోమంది వీ వీరులు కూడా ఉన్నారు. కర్ణుడు తర్వాత వాళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం చెడు పక్షాన ఉన్నారు. వాళ్ళు చేసేది తప్పు. సో నేను నీకేం చెప్తున్నానంటే నువ్వు యుద్ధం చెయ్యి. వాళ్ళందరి దగ్గర ఎంత సైన్యమైనా ఉండని, ఏమైనా సరే, ఎప్పటి ఎప్పటికైనా సరే సమర్థుల చేతికే విజయం అనేది ఖచ్చితంగా చేకూరుతుంది. అది నేను ఖచ్చితంగా నిర్వర్తిస్తాను. నా బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. సో నీవు యుద్ధం చేయకపో పోతే సమర్థులు సమర్థులకు ఉన్న వీరుల లక్షణం అనేది చూపించుకోవాలి అని కృష్ణుడు చెప్తున్నాడు. అయినా సరే అర్జునుడు చాలా సంకోచంగా ఉన్నాడు అన్నట్టు, నా వాళ్ళని చంపలేను అని బాధలో ఉన్నాడు. అయినా సరే కృష్ణుడు ఫస్ట్ మొదటి అధ్యాయంలో ఇలా చెప్తాడన్నట్టు, యుద్ధం చేయాలి కృష్ణ, నువ్వు చంపేది నీ వాళ్ళని మాత్రం కాదు. ఎందుకంటే మనిషి అనేది ఈ భూమిపైనకి ఒక శరీరంతోనే వస్తాడు. వెళ్ళేటప్పుడు ఆ శరీరాన్ని ఇక్కడ భూమిపైనే వదిలేసి వెళ్ళిపోతాడు. అయితే పుట్టిన శరీరం, చనిపోయిన శరీరం అది ఇక్కడే ఉంటుంది కదా. అంటే నీ వాళ్ళందరూ ఇక్కడ భూమిపైనే ఉన్నారు కదా, వెళ్ళిపోయింది ఆత్మ. అయితే నువ్వు చంపేది శరీరాలను మాత్రమే, ఆత్మలను కాదు. ఆత్మ అనేది మళ్ళీ పుడుతుంది, ఆత్మకి మళ్ళీ జననం ఉంటుంది. సో నువ్వు ఎవరిని చంపుతున్నావంటే చెడ్డవారి పక్షాన నిలబడి ఉన్న ఆ శరీరాలను మాత్రమే చంపుతున్నావు. ఆ శరీరాలను చంపడం ద్వారా నీకేమీ పాపం అంటుకోదు. అయితే పాపం ఎప్పుడు అంటుకుంటుందంటే నీకు పవర్ ఉన్నా కూడా నువ్వు నిర్వర్తించకపోతే నీకు ఖచ్చితంగా అది పాపం అనేది ఖచ్చితంగా అంటుకుంటుంది. ఎందుకంటే నువ్వు అసమర్థుడిగా మిగిలిపోతావు కాబట్టి.